బండలాగుడు బల ప్రదర్శన పోటీలు న్యూ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ జుట్టూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జుట్టూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. కంబైన్డ్ బొజ్జా విద్యా రెడ్డి గారు, ముక్కవారిపల్లి గ్రామం, కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. సాయి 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 యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
లేదు పోయి పది
కుమారన్న కానీ మరి యాభై వేలు పెట్టు.
డెబ్బై డెబ్బై యాభై ఐదు
యాభై అయిందా?
ఆ, అట్ట అట్ట దించాలి కొరవ.
అది యాభై వేలు ఆడకట్ట కనపడుతుంది, అది వేరా?
ఇది కాదులే పోయి
బైరెడ్డి భాస్కర్ రెడ్డి, బైరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్, వీరప్రాణ ఈర్లపల్లి వాస్తవ్యులు బహుకరిస్తున్నారు యాభై వేల రూపాయలు. క్యాష్ కొట్టండి మరి, గట్టిగా చెప్పండి కొట్టాలా. Second prize V N R bulls Vaddemana Vishwanath Reddy గారు, కొలతల దేవస్థానం మాజీ చైర్మన్ తిప్పిరెడ్డిపల్లి వారి జత ఐదు వేల ముప్పై ఆరు అడుగుల ఒక్కంగులం లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క రెండో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని నర్రెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, మాజీ మండలాధ్యక్షులు వీరప్రాణపల్లి మరియు సంగమేశ్వర దేవస్థానం చైర్మన్ అయినటువంటి నర్రెడ్డి మురళీమోహన్ రెడ్డి గారు ఇరువురు బహుకరిస్తున్నారు.
ఆయన అన్నాడు చూడు.
చైర్మన్ చైర్మన్ తండ్రి కొడుకు, తండ్రి చైర్మనే, కొడుకు చైర్మనే. కొట్టండి మరి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి. రైట్.
రైట్.
ఉమ్.
కృష్ణాడే దా కృష్ణాడే ముప్పై
మూడో బహుమతి సాధించిన వారు ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, అహ్మద్ ఖాన్ పల్లి వారి జత నాలుగు వేల మూడు వందల ముప్పై అడుగుల ఒక్కంగులం లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని సుంకిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, మాజీ సర్పంచ్ పాయసంపల్లి వారి కుమారుడు ఓబుల్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
ఆయన వచ్చానులే. హలో, ఆయన అసలు ఆయన.
కొట్టండి మరి, క్లాస్ కొట్టాలి గట్టిగా చెప్పండి. రైట్.
ఇరవై
నాలుగో బహుమతి
వాడు రామ్ ప్రసాద్ అంటే ఉండాలి.
మూలే వేమారెడ్డి గారు, నాగాయపల్లి.
మీరు ఇచ్చారు
నాలుగో బహుమతి మూలే వేమారెడ్డి గారు, నాగాయపల్లి వారి జత మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అడుగుల ఒక్కంగులం లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బండారు సుబ్బరాజు ఎర్రగుంట్ల మరియు కీర్తిశేషులు సానా శ్రీరాములు గారు అయ్యవారిపల్లి మరియు కీర్తిశేషులు కొక్కు రామకృష్ణయ్య వారి కుమారుడు కొక్కు ప్రసాద్ గారు బహుకరిస్తున్నారు.
కుమారు పెద్దలు
కొట్టాల క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి కొట్టాలా? రైట్.
Okay sir, నెక్స్ట్ చెప్పు.
పద పదివేలు.
ఐదో బహుమతి
ఈ ఎందుకు భయం ఏమో.
ఐదో బహుమతి పదివేల రూపాయలు. మీరు కదా సుబ్బయ్య, మీరు సర్దుకుందులే. భావనశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల. ఐదో బహుమతి దాత కుచ్చుపాప పెద్ద గంగులయ్య కుమారుడు భార్య గంగమ్మ గారు, వారి కుమారుడు గంగాధర్ గారు, ఎస్సీ కాలనీ మిట్టపల్లి వారు పదివేల రూపాయలు.
అదండి.
ఒకటి
అది చెప్పు వాళ్ళకు.
ఇదో నువ్వు వాళ్ళకు వెయ్యి రూపాయలు ఇలా, మాకు ఇలా ఇలా రాయనారు.
ఎనిమిది ఉండేది.
దండు ఈశ్వరెడ్డి ముళ్ళపాడు, సంటెన్న గారు గిద్దలూరు. ఐ ఆరో బహుమతిగా పిట్టి పాపయ్య పిట్టి పామయ్య గారు ఎనిమిది వేల రూపాయలు.
వద్దులే వద్దులే.
పిట్టి పామయ్య గారు.
ఒకటి సాయి.
ఏడు కదా.
ఏడో బహుమతి వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారు అలంకాన్పల్లి, కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు ఏడు వేల రూపాయలు. నూకనబోయిన చిన్న సుబ్బరాయుడు కుమారులు ఎన్ వెంకట సుబ్బయ్య, ఎన్ ప్రసాద్ గారు.
ఏడు వేలు మూడు మూడు ఇచ్చినావు. అన్నదానికి ఒకటి ఎటు ఏడు వేలు
కానీ మరి
ఇస్తా ఇస్తా ఇస్తాను ఇస్తాను.
అది ఇస్తే క్యాష్ ఇస్తానులే. ఏడు వేలు ఏడు వేల ఆరు వేలు
ఏడు వేలే అయిపోయినాయి కదా.
పద్నాలుగు వేలు.
అంతా ఆయన కొట్టాను.
Sai, power bank power bank.
ఎనిమిదో బహుమతి వారాది రామచరణ్ గారు గొల్లపల్లి. ఎనిమిదో బహుమతి దాత నూకనబోయిన కృష్ణయ్య వారి కుమారుడు ఓబులేష్ మేనల్లుడు చంద్రాయుడు గారు ముగ్గురు. వారాది రామచరణ్ గొల్లపల్లి ఆరు వేలు.
ఇదే అదే అదే
మీరేయండి ఎవరు మీరుకెళ్ళి
ఇవారు రాజనా
కొట్టండి క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పట్లు. ఎనిమిది అయిపోయింది. తొమ్మిది బీజీవీకేఆర్ బుల్స్ ఉండియాల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు తొమ్మిదో ప్రైజు. తొమ్మిదో ప్రైజు నూకనబోయిన శ్రీరాములు, నూకనబోయిన ప్రసాద్ గారు దాత.
అర్థం అర్థం నాకు అర్థమైంది.
ఆయన చేతిలో ఆకు ఆకు తమలపాకు.
లెక్క పట్టుకునేప్పుడు నాకు జైలు.
ఈ
సాయి వాళ్ళది పోతుంది, సాయి వాళ్ళది.
ముద్దనూరు దాకా వచ్చా.
నన్ను ముద్దనూరు కూడా వచ్చాడండి ఒకసారి.
రైట్. పదో ప్రైజు కుమ్మితి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి.
తీసుకురావా.
పదో బహుమతి దాత చిట్టిపోయిన ఈశ్వరయ్య వారి కుమారులు వీరప్రసాద్ గారు, శ్రీనివాసులు.
అచ్చా అచ్చా.
ఎవరునా? అదే ఈ కొట్టండి, క్లాస్ క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి.
ఓకే.
గువ్వల చెన్నారెడ్డి గారు, చెన్నకేశవరెడ్డి, చెన్నకృష్ణారెడ్డి, చిన్న సింగనపల్లి, చెన్న కొడుకు.
ఎన్నది
పదకొండు.
ఎన్నది?
పల్లా రవి వారి కుమారులు వెంకట సుధీర్, లోకేష్.
పదహారు వెళ్ళాడు. ఎంత చెప్పు.
ఏనా బాగున్నారా?
రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు.
ఇస్తాను. తమలపాకిమ్మ.
తిరగను అటు తిరుగు.
కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
Okay okay.
Right. పన్నెండు కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు స్వామి. ఎవరు?
వాడేలే.
బాపన తరపున. పన్నెండవ ప్రైజ్ దాత నూకనపోయిన రామాంజనేయులు, అక్కదేవతల పూజారి, వారి కుమారుడు సాయి హరి మణికంఠ. రైట్.